గత వారం రోజుల క్రితం యాలాల మండలం చెన్నారం గ్రామంలో త్రాగునీరు కోసం కాలనీ వాసులు నిరసన తెలిపారు. అయితే ఈ విషయం తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు బీమ్ శెట్టి అనిల్ కుమార్ సుమారు 80,000 రూపాయలతో సోమవారం గ్రామంలోని బోర్లను కడిగించి టెస్టింగ్ చేసి బోర్లకు స్టార్టర్లు పెట్టించి కేబుల్ వైర్లను 4 మోటార్లను బిగించి నీటి సమస్యలు తీర్చినాడు. అయితే ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ గ్రామంలో ఏవైనా సమస్యలుంటే అధికారుల దృష్టికి, గ్రామ పెద్దల దృష్టికి తీసుకురావాలని, సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీమ్ శెట్టి అనిల్ కుమార్, గ్రామ మాజీ సర్పంచ్లు మల్లయ్య, సాయిలు, పవన్ రెడ్డి, గ్రామ పంచాయతీ సెక్రటరీ శేఖర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మిషన్ భగీరథ వాటర్ రానందువల్ల పానాల గల్లి కొద్దిగా వాటర్ ఇబ్బంది ఉండే. అది మొన్న సెక్రటరీ గారు దాన్ని లేబర్తో పెట్టి ఆ పని కూడా రాయి ఉండే రాయి తీసేసి వాటర్ ఇప్పుడు సప్లై మిషన్ భగీరథ వస్తుంది. అలాగే చెన్నారంలో ఒక 6 బోర్వెల్ కూడా స్టార్టర్ ప్రాబ్లం అనుకోండి, మోటార్ ప్రాబ్లం, వైర్ ప్రాబ్లం అవన్నీ ఉండే. అవన్నీ 6 మోటార్లు ఫ్లషింగ్ చేయించినాము, మోటార్లు ఫిట్ చేయించినాము, కేబుల్ వేయించినాము, 6 మోటార్లు కూడా స్టార్టర్లతో సమేతంగా స్టార్ట్ చేసినాము. ఇప్పుడు చెన్నారంలో డ్రింకింగ్ వాటర్ మిషన్ భగీరథ మొత్తం ఊరు మొత్తం వస్తుంది. కొద్దిగా ఇవే మామూలు వాడుకునే వాటర్ కొద్దిగా ఇబ్బంది అంటే అవి కూడా అన్ని బోర్వెల్ రిపేర్ అయినాయి. అందరికీ కూడా వాటర్ ఏమి ఇబ్బంది లేదు. కొద్దిగా చిన్న చిన్న లైట్ల ఒక ప్రాబ్లం, అది కూడా మా సెక్రటరీ గారికి చెప్పి ఆ లైట్లు కూడా ఏర్పాటు చేపిస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఒకటే రాలేకపోయింది. అంటే టెక్నికల్ ఇష్యూ అనుకున్నాము. ఆ తర్వాత దోవి చూడక ఒక రాయి వచ్చింది, రాయిని తీసినాము, ప్రాబ్లం సాల్వ్ చేసినాము. ఇంకొకటి సింగిల్ ఫేజ్ మోటార్లు అనేక ఇబ్బందులు ఉండే, దానికి అనిల్ శెట్టి గారు ముందుకు వచ్చి స్టార్టర్లు కానీ మోటార్లు కానీ వెంబడే అంటే 2 డేస్లో చేయించడం జరిగింది. అంటే ఈ యొక్క పాలక వర్గం లేనందున 15th finance commission bills రాకపోవడం వల్ల మాకు కూడా కొంచెం ఇబ్బంది ఉంది.
నా దగ్గర ఉన్న లేబర్ నాకు పనిచేస్తలేరు అని చెప్పు.
అందరికీ ధన్యవాదాలు.
జనాలు పానాల గల్లీ జనాలకు మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్ ఇరకబడి కొద్దిగా ఇబ్బంది ఉండే. దాంతోపాటు వాడుకోవడానికి మోటార్లు కూడా కొన్ని స్టార్టర్లు అవి ఇబ్బంది ఉండే. అవి మాకు చూసినాక అవి రిపేర్ చేయించినాం.
ఎన్ని బోర్లు రిపేర్ అయినాయి?
4 బోర్లు 5 బోర్లు రిపేర్ చేయించినాం. ఇంకొకటి మళ్ళీ తీసేసినాక నిన్న కూడా మళ్ళీ ఇంకొక రాయి వేసినారు ఎవరో జనాలు, అది కూడా ఇబ్బంది ఉన్నది, దాన్ని కూడా క్లియర్ చేస్తాం.
ఈ ప్రాబ్లం అనేది చిన్న చిన్నవే. మోటార్లు నడుస్తున్నాయి కానీ మిషన్ భగీరథ నీళ్ళు రాలేవు అని ఏదో కడవలు తీసుకొని ఊరు ముందరికి వచ్చి రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. రోజు నీళ్ళు వస్తున్నాయి, ఆ ఒక్కరోజు నీళ్ళు రాకపోవడానికి ఊరు ముందరికి రావడానికి అది సమస్య కాదు. కానీ జనాలు ఎవరో చెప్పడం వల్ల అట్లా చేసినారు అనుకుంటున్నాం మేము. అయినా అది సెక్రటరీ గారు మర్నాడే వాటిని రిపేర్ చేయించి ప్రాబ్లం సాల్వ్ చేసి.
ఒకసారి మమ్మల్ని నన్ను తీసుకోండి ఒకసారి. ధన్యవాదాలు చెప్పినట్టయితే రెండు పనులు అవుతాయి.
నీళ్ళు వస్తున్నాయా?
బడ్జెట్ లేనందుకు ఆయన ఇబ్బంది పడుతున్నాడు. సరే మనం
ఇప్పుడు సర్పంచ్ లేదుగా అమ్మ, మనం కూడా కొన్ని ఆలోచించి మాట్లాడాలి.
అడిగినాము మంచిగానే. సేటుకి అడిగితే రెండు నాలుగు సాటాలు తెచ్చేసిండు, బోర్లు అన్ని చాలు చేసిండు. అంతకు ముందుగా సెక్రటరీకి అడిగితే నిధులు లేవు నిధులు లేవు అనుకుంటాను కలిగింది.
ఇట్లా ఎన్ని బోర్లు మీరు రిపేర్ చేయించింది సెట్?
ఇప్పుడు 4 5 అని చేపించిండు. ఒక దాంట్లో రాయి పడ్డది.
అన్ని చేసినట్లున్నారు.
లేదు, ఒక దాంట్లో రాయి పడ్డది, అన్ని మంచిగానే ఉన్నాయి.
ఇప్పుడు 4 బోర్లు రిపేర్ చేయించారు.
5 బోర్లు రిపేర్ చేపించిండు, సాటాలు తెచ్చేసిండు, వైర్లు తెచ్చేసిండు.
ఇప్పుడు అన్నిట్లో వాటర్ మంచిగా వస్తున్నాయి.
అన్నిట్లో వాటర్ మంచిగా వస్తున్నాయి, అందరికి మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు మా గల్లీకి అయితే ఏం లేదు.
తాగునీటి సమస్య అయితే చెన్నారం లేదు ఇక.
అప్పుడు ఉండే సేటుకి అడిగినందుకు సేటు చేపించిండు అన్ని.
ఇది ఒక్కటే గల్లీకుండే, ఇది ఒక్క గల్లీ.
అది రాయి వచ్చి పైపుల జామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.